గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్కారం అండి మాతృదేవభవ పితృదేవభవ ఆచార్యేవభవ మామూలుగా భోజనం విషయానికి వచ్చేసరికి రకరకాలగా భోజనం చేస్తుంటారు ఎవరి స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళు కానీ రాజుల కాలం నాటి విషయాలు దేవతల కాలం నాటి విషయాల గురించి కనుక ప్రస్తావించాల్సి వస్తే పంచపక్ష పరమాన్నాలు అని చెప్పి అంటూ ఉంటారు అంటే ఏంటి అసలు ఈ పంచపక్ష పరమాన్నాలు పంచభక్ష పరమాన్నాలు అంటే ఏది పదం కరెక్టో నాకైతే తెలియదు కానీ అంటూ ఉంటారు మనం వింటూ ఉంటాం ప్రత్యేకించి ఆ పదాలుకి సంబంధించిన ఫుడ్ ఏదైనా ఉందా ఐదు రకాల ఫుడ్ పంచ అంటే అది అనేది అర్థమవుతుంది అది ఏంటి అసలు తెలుసుకోవాలని ఉంది ఈ పంచభక్ష్య పరమాణాలంటే మన యొక్క ఆహారం ఐదు విధాలుగా ఉందని అర్థం ఈ యొక్క ఐదు రకాల ఆహారం యొక్క ప్రత్యేకత మనం ఇప్పుడు ఆస్వాదిస్తూనే ఉంటాం ఉదాహరణకు ఏం లేదు ఉన్న విషయం ఏంటంటే మొట్టమొదటి పంచభక్ష్య పరమాణంలో భక్ష్యం ఈ భక్ష్యము అనేది ఎట్లా ఉంటుందంటే కరకర నమిలి మింగే పదార్థాలని భక్ష్యం కిందకు వస్తాయి క్రిస్పీవి గట్టిగా అలా అలా కరకర నములు తినడం వల్ల పండ్లు గట్టిపడతాయి పండ్లకు బ్లడ్ సర్కులేషన్ దవడలు గట్టిపడతాయి అదొక ఎక్సర్సైజ్ లాంటిది ఆహారం కూడా మెత్తగా నమిలి తినాలంటాం కాబట్టి వాటిని నమిలి తినడం అది మనకు భక్ష్యం అనేటువంటి టైటిల్కి వస్తుంది భోజ్యం భోజ్యము అంటే మనకు కరకర నమిలి తినేవి మొదట చెప్పాను ఇది మాత్రం కేవలం నమిలి తినడం అంతే అన్నము పిండి వంటలు మెత్తగా తినేటువంటి వాడిని భోజ్యము అంటారు తర్వాత లేహ్యము లేహ్యము అంటే పాయసము నీళ్లు మరి ఇంకేదన్నా పిండి వంటలు అంటే పానకం అంటే ఒక పేస్ట్ రూపంలో ఉంటాయి అవి లిక్విడ్ ద్రవార్థాలు ద్రవ పదార్థాలు కాదు ఘన పదార్థాలు కాదు ఇప్పుడు చలిపిండి అంటారు మనకు బియ్యంతో చేస్తారు అవును ఇవన్నీ కూడా లేహ్యం కిందకి వస్తాయి చలివిడినా చలివిడి అదేవిధంగా మనకి ఇప్పుడు చూసుకుంటే ఐస్ క్రీమ్ చెప్పచ్చు రకరకాల కేక్స్ చెప్పచ్చు హిమక్రిలు తర్వాత మనకు చోష్యం చోష్యం ఒకటి అనుకుంటుంది భక్ష్యం భోజ్యం లేహ్యం చోష్యం ఆగ్రానికి తగ్గవి ఆగ్రాగ్గా ఉంటే ఒక్కొక్కరికి ఆకలికి ఆకలి ఆకలే ఉండదు మందంగా ఉంటుంది వంట రూమ్ నుంచి గుమ్మగుమ్మలు వాసన ఉండగానే ఆకలి పడిపోతుంది అంటే అప్పటికప్పుడే ఆ యొక్క వాసనలు తగలగానే లోపలికి వెళ్ళి ఆకలిని పుట్టిస్తాయి అవి వాసనలు మామూలుగా అన్న తినే అన్నం తినేవాడు ఈరోజు కూర బాగుందంటే ఇంకొక పట్టడం ఎక్కువ తింటారు అంటారు చూడండి అవును ఇవి ఆగ్రానించేవి ఆ వాసనలకు వాళ్ళకి ఆకలి ఖచ్చితంగా పుడుతుంది కూడా ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చేసిన కడుపును ఎక్కువ అంటారు కానీ లోపలికి అవి ఒక మెడికేటెడ్ థెరపీ అది అనేది ఆకలి క్రియేట్ అవుతుంది అది ఒక విధంగా ఆగ్రానించేది కూడా ఆకలిని పెంచుతుంది అది కూడా మనం స్వీకరించే ఆహారంలో భాగమే అదేవిధంగా పానీయం ఐదోది పానీయం అంటే మనం నీళ్లు పానకాలు ఇప్పుడైతే ఎన్నో జ్యూసులు మిల్క్ షేక్లు లిక్విడ్స్ అన్నీ లిక్విడ్స్ అన్నీ పానీయంలోకి వస్తాయి కాబట్టి ఈ ఐదు రకాల టైటిల్స్లోనే మన యొక్క ఆహారం కలిసి ఉంటుంది మనం ఏం తీసుకున్నా ఈ ఐదులోకి వస్తాయి ఇది పానీయమా చోష్యమా భోజ్యమా భక్ష్యమా వీటిలో తప్పితే ఇంక ఆహారం వేరే విధంగా ప్రపంచంలో ఎక్కడ ఉండదు ఈ ఐదుట్లోకి వచ్చేస్తుంది కరకర నమిలు తినేవి ఒక కేటగిరీలోకి పిండి పదార్థంగా తినే ఒక మరి లిక్విడ్ అంటే పేస్ట్ లాగా ఒక ఒక లిక్విడ్ దీంట్లో ఆగ్రహించేవి మంచి స్మెల్ బిర్యానీ వాసన వస్తుంది అంటారు ఇట్లా ఈ విధానంలోనే మనిషి యొక్క ఆహారము అనే విధానం ఆధారపడి ఉంటుంది అందుకే పంచపక్ష బా పరమాన్నాలు ఓకే అని మనకు పెద్దలు టైటిల్ చెప్పారు అనమాట కాబట్టి ఇది ఎవరు తయారు చేసింది కాదు మానవ ఆహార డిజైనింగ్ డిజైనింగ్ మెనూ అని చెప్పొచ్చు అంతే ఈ టైటిల్స్ కూడా అన్ని ఆహారాలు ఉంటాయి అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ మనం ఒక భోజనం విందు భోజనం తింటే ఎన్ని అంటే ఆ ఐటమ్ ఈ ఐటమ్ అట్లా రకరకాల తింటే ఐదు రకాల ఆహారం మనలో వచ్చేస్తుంది వచ్చేస్తుంది కాబట్టి దాన్ని పంచభక్ష పరమాన్నాలు అంటారు కొత్తగా వీటికంటూ వేరే మెటీరియల్స్ ఏమి ఉండవు మనం తింటున్న ఆహారంలోనే ఐదు కేటగిరీలో సమ్మిళితం ఉంటాయి ఓకే ఓకే ఇది మనకు తెలిసిందే ఇప్పుడు మనం మాట్లాడుకున్నాము తెలిసిందే అవును కానీ ఇది ఎలా లో ఉందని మనం ఇప్పుడు మాట్లాడము వివరించాం అవును ఈ సింప్లిసిటీని మనం తెలియక ముందర ఏమనుకుంటాం అంటే ఇది ఎవరో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నోళ్ళు అప్పట్లో తినే ఫుడ్ ఏదైనా ఉందేమో అని చెప్పి కానీ వివరణ తెలిసిన తర్వాత ఓ మనం ఆల్రెడీ తింటున్నాము పంచభూతాత్మైన ప్రకృతి పంచభూతాలనే ఉంటుంది ఎప్పుడు వాటర్ ఫైర్ ఆకాశము ఇవంతా ఉంటుంది కదా ఇలాగే పంచపక్షాల్లోనే మన ఆహారం అనేది ఉంటాయి అంటే పంచభూతాల కలయిక వల్ల వచ్చిన ఈ ఆహారమే పంచభాం అంటే ప్రతిదీ పంచభూతాల కలయికే ఇంకా మానవ శరీరం అయినా తీసుకునే ఆహారం అయినా ప్రతిదీ అయినా అనేది ఒక నిర్వచనం ఇప్పుడు ఎలాగో ఆహారం టాపిక్ మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ ఆహారం తినే పద్ధతులు సమయాలు ఇవన్నీ కూడా ఒకప్పటికి ఇప్పటికీ చూసుకుంటే చాలా డిఫరెన్స్ ఉందని చెప్పుకోవచ్చు అంటే ఆహారం ఖచ్చితంగా నేలపైన కూర్చొని తినాలి ఆ కూర్చునే విధానం కూడా అలాగే ఉండాలి అని చెప్పి మన తాతల కాలం నాటి విధానం ఒక రకంగా ఉంది మన మమ్మీ వాళ్ళ అంటే వాళ్ళ తరంలో ఒకలా ఉంది ఇప్పుడు వచ్చేసరికి ఇంకోలా ఉంది అంటే అన్నం నిలబడి తింటే మంచినీళ్ళు నిలబడి తాగిన విషంతో సమానం అని చెప్పి వింటున్నప్పటికీ ఆ ఆచారాన్ని ఇప్పుడు మనం పాటిస్తున్నాం ఆ పద్ధతిని ఏమంటారు దీని గురించి ఒకప్పుడు బంతి భోజనాలను వేసేవాళ్ళు బంతి చేపలు కూడా వేసేవాళ్ళు వేసి అందరూ కూర్చునేవాళ్ళు చక్కగా అందరూ వడ్డించేవాళ్ళు తిన్నంతసేపు వాళ్ళు కూర్చునేసి నైన్టీ డిగ్రీలో నైన్టీ డిగ్రీస్ ఉండేవాళ్ళు బెండ్ అవుతారు బెండ్ అవుతారు తింటారు మళ్ళీ లేస్తారు ఇది ఒక ఎక్సర్సైజ్ జరుగుతూనే ఉంటుంది అవును అంటే ఒక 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 యోగా అనేది ఆటోమేటిక్ ఇప్పుడు నిల్చుకొని తినడం వల్ల జీరో ప్రాక్టీస్ అది నిల్చుకొని తినకూడదు మనకు ఊబకాయలు రావడానికి సరైనటువంటి జీర్ణ వ్యవస్థకు అవసరమైనటువంటి ద్రవాలు ఊరుతాయి శ్రీకృష్ణవారు భగవద్ చెప్పారు ప్రతి ఒక్కరు పుసిన భక్ష్య భోజ్య లేహ్య పదార్థాలు జీర్ణం గావించేటువంటి జటరాగ్ని పదార్థము జటరాగ్ని పుడుతుంది మనము టయానికి అన్నం తినకపోతే ఆకలి ఎక్కువైపోతుంటాం కదా ఆ జటరాగ్ని ఒక యాసిడ్ పడతా ఉంటుంది జీర్ణాశయంలో అప్పుడు అది మండిపోతుంది అది యాసిడ్ కాబట్టి అదే అక్కడ పిండి పదార్థాలు ఆహారం ఉంటే ఆహారము ఏమవుతుంది అయిపోతుంది ఆహారం ఏమి లేకపోతే మనకు మంట చేసేది ఆ జటరాగ్ని పదార్థం నేనే అని చెప్పాడు ఆయన అది చాలా శక్తివంతమైన దైవ పదార్థం ఆ జటరాకిన పదార్థమే పుట్టకపోతే అలా ఆకలే పుట్టదు ఆకలి చచ్చిపోయింది అంటారు ఆకలి చచ్చిపోయిందంటే నాలుగు పైన రుచి మొక్కలు నశించిపోయినాయి అర్థం నాకు ఏం తిన్నా సగించదు నాకు రుచించదు అంటారు రుచి మొక్కలు నశించిపోతాయి రుచి మొక్కలు ఇక్కడ నాలుగు పైన ఉంటాయి బూందీని ఒళ్ళంతా పుస్తకం కూడా మనకి ఏం తెలిదు నాలుగు అలా అనగానే ఉంది అంటాం నాలుగు మాత్రమే రుచిని కనిపెట్టే లక్షణం ఉంది టేస్టింగ్ దానికి నర్వస్ ఉండవు నరంలో నాలుగు అంటారు దైవ సృష్టి ఎంత బాగా చూడండి కదా కాబట్టి ఇలా వంగి వంగి తింటూ ఉండడం వల్ల తినేటప్పుడే వాళ్ళకి బాగా ఆరమరకయి అరగడానికి కావాలంటే అంతా కలుస్తుంది ఒకప్పుడు నేను చూసాను పెద్దవాళ్ళు వాళ్ళు రైస్ వేస్తే ఒక గుడి గోపురంలాగా వేసుకుని దాంట్లో పప్పు వేసుకొని మధ్యలో గుంటలా చేసి మళ్ళీ సాంబార్తో ఒక ట్రిప్ అవుతుంది రసంతో ఒక గోపురం తిని లేపుతారు పెరుగుతో ఇంకో గోపురం లేపుతారు తృప్తిగా తినేవాళ్ళు తిన్నా కానీ అరిగించుకునే శక్తి జటరాజ్ఞ పదార్థం వాళ్ళకి రిలీజ్ అవుతుంది ఇప్పుడు ఇడ్లీ ఒకటంటే బేవ అంటున్నారు ఇప్పుడు ఒకప్పుడు మూడు పూట్లు తినేవాళ్ళు ఇప్పుడు పదిసార్లు తింటున్నారు కానీ ఇప్పుడు ఆరోగ్యం లేవు ఆరోగ్యం అనేది అసలు అది అజ్ఞాతలకు వెళ్ళింది కాబట్టి అప్పుడు ఆహార విధానాలు ఒక విధమైనటువంటి ఎక్సర్సైజు ఒక యోగాతో చేసినట్టు ఉండేది నిలుచుకొని తినడం వల్ల ఆ యొక్క జీర్ణక్రియక అవసరమైనటువంటివి వ్యవస్థలు బ్లాక్ అయిపోతాయి అప్పుడు అప్పట్లో వైద్యులు ఉండేవాళ్ళు కాదు వైద్యులు ఉంటారు ఏ జ్వరానికో ఓ చేదు మాత్ర జ్వరం తగ్గిపోయేది ఇప్పుడు వస్తే వైరల్ ఫీవరు టైఫాయిడ్ యాంటీబయాటిక్స్ స్పెషలిస్ట్ డాక్టరు ఎందుకు వస్తున్నాయి మన ఆహార విధానం సక్రమంగా మనం పెట్టుకోకపోవడం వల్లే వస్తున్నాయి అప్పట్లో అన్ని ఇంటి వైద్యాలు అంతే ఓ తేల కురిస్తే ఓ తాములపాకు ఉంటుంది కదా దాన్ని నలిపేస్తే రసం వస్తుంది ఒక్కాక వేసేటప్పుడు తామలు వేసేటప్పుడు చున్నం ఉంటుంది కదా ఆ రెండు మిక్స్ చేసి పూసేస్తే తేలు విషయం విరుగుడైపోతుంది ఇప్పుడు కూడా చేసే పని నమ్మకం లేదు వాటిపై నమ్మకం లేదు కాబట్టి వాళ్ళ ఎవరి బాధ వాళ్ళు పడాలి కాబట్టి అన్నము తినడానికి మనకు ఒక ఎక్సర్సైజ్ కావాలి ఇప్పుడు అన్నము ఆ విధంగా కూర్చొని తినమంటే వీళ్ళకు కడుపు పడ్డం అది అడ్డుకునే నువ్వు నిల్చుకుని ఉంటుంది అంటే ఫ్లెక్సిబిలిటీ లేదని అంటాం సన్నగా ఉన్న వాళ్ళకు కూడా వెన్నెముకు వంగడం లేదు కడుపు ఉండాలని అవసరం లేదు వెన్నెముక అనేది కఠినమైపోయింది ఆ లింక్స్ అన్నీ కూడా జటిలమైపోయినాయి అక్కడ అవి ఇలా బిండ్ అవుతూ ఉంటే ఇలా ఉంటే ఎలా ఉంటుంది తినడం లేయడం ఎలా ఉంది ప్రాక్టీస్ కాబట్టి వాళ్ళు ఆరోగ్యవంతులుగా ఉన్నారు ఎనభై సంవత్సరాలు వచ్చినా కండ్లు చూపు తగ్గకుండా పండ్లు రాలకుండా అన్ని పనులు చేస్తున్నారు ఇప్పుడు ఎంత ఎంతకాలం బతుకుతున్నారు ఇప్పుడు ప్రతి ఒక్కరు చెప్పండి ఒక సగటు మనిషి ఆయుర్దాయం ఎంత చెప్పండి చాలా తక్కువ ఇప్పుడు చిన్న చిన్న వయసులోనే రకరకాల అనారోగ్యాలు మీరు ఒక నెంబర్ చెప్పండి మేడం అంతే ఫిఫ్టీ ఫిఫ్టీ కరెక్ట్ గా యాభై సంవత్సరాలు చనిపోతున్నారు అంతే ప్రతి ఒక్కరు అంతే కదా అరవై డెబ్బై కంటే దాకా ఎవరు ఉంటున్నారు చెప్పండి ఫిఫ్టీ ఫిఫ్టీ ఇయర్స్ చనిపోవచ్చు

మన పూర్వీకులు డెబ్బై సంవత్సరాలు బతికే వాళ్ళంట ఎనభై సంవత్సరాలు బతికే వాళ్ళు ఈ భూమిని తిరుగుతూ ఉన్నారంటే వాళ్ళు ఎంత కాలం బతారు ఇరవై సంవత్సరాలు కన్నా అయిపోతాయంట అటువంటి మనుషులు వస్తారు అది కాలజ్ఞానంలో కూడా రాసింది అని చెప్పంటారు వెంపల చెట్లకు నిచ్చిన లేసే వాళ్ళు వచ్చారా అని రాశాడు వెంపల చెట్టు అంటే అంతే ఉంటుంది దానికి నిచ్చిన వేసేవాడు అంటే ఎంత ఉండాలి దాని అర్థం అంత కాదు అది కాదు అర్థము మన ఇంటర్నెట్ మనిషి మనిషి టెక్నాలజీ ఆ విధంగా వస్తుంది చిన్న చెట్టును కూడా పెద్ద వృక్షంగా చూపించి దానిపైకి మళ్ళీ మనుషులు ఎక్కే విధంగా టెక్నాలజీ వస్తుంది అర్థం దానికి అంత మనుషులు రారు అంటే ఇప్పుడు ఇంత వాళ్ళు ఉన్నారు కదా అట్లానే ఇంత వాళ్ళు కూడా వస్తారు ఎందుకుంటారు మరుగుజ్జులు అంటే వాళ్ళ కిడ్నీస్ చిన్న డెవలప్ కావు కిడ్నీ డెవలప్ అయితే మనిషి దేహం పెరగదు వాళ్ళ కిడ్నీస్ ని డెవలప్ చేసే వైద్యం తీసుకుంటే వాళ్ళు పెరుగుతూ వస్తారు దేహం పెరుగుతుంది వాళ్ళు మరుగుజ్జులు అయిపోతారు వాళ్ళు అది కాకుండా వాళ్ళు పెరుగుతాడు పెరుగుతాడు పెరుగుతా లే పద్దెనిమిది వరకు పెరుగుత పద్దెనిమిది ఎనిమిది వరకు పెరుగుతుంది వేల వరకు పెరుగుతాను వాళ్ళు వాళ్ళ అట్లా అయిపోతారు వాళ్ళ తర్వాత మళ్ళీ ట్రీమెంట్ పంచే కిడ్నీస్ గ్రోత్ రావాలి గ్రోత్ వస్తే మనిషి దేహం పెరుగుతుంది కాబట్టి మరుగుజులుగా ఎక్కడో కొంతమంది ఉంటారు అందరూ ఈ ఆయన చెప్పినట్టు మరుగుజులు అంటే ఈ వెంపల చెట్లకు నచ్చిన విషయాలంటే యానిమేషన్ చీమను కూడా ఒక పెద్ద డైనోసర్ లాగా చూపించగలుగుతారు టెక్నాలజీ పెరుగుతుంది అని అర్థం డీకోడ్ చేస్తే అది వాస్తవంగా అన్ని అలాంటివన్నీ వచ్చేసాయి ఆయన చెప్పినవి అన్నీ కూడా ఇంకా మరి ఆయన చెప్పాడు ఆయన ఒక చింత చెట్టు కింద పూడ్చిపెట్టాడు కాలజ్ఞానంలోని అన్ని మేము ఒక్కొక్క కూడా బయటకు వస్తూ ఉంటుంది వచ్చినప్పుడు దాన్ని ఓపెన్ చేసి చెప్తా ఉంటారు వాళ్ళు అది ఎప్పుడు వస్తుంది అదే వస్తుంది ఓకే కాబట్టి ఇంతకు మించినటువంటి సత్యము ఏం కావాలి అసలు ఒక కాలజ్ఞాన్ని మనకు అందుబాటులో మన తెలుగు వాడిగా పుట్టడం అది కూడా మన దృష్టం ఏ మరాఠీ వాళ్ళకి పుట్టి ఉంటే అక్కడ ఆ ప్రాంతానికి తెలిసి ఉంటాడు ఆయన తెలుగు వాడికి పుట్టారని ఆయన ఎంచుకున్నాడు అదృష్టం కదా మనకు కాబట్టి అంత మహానుభావులు మనం ఎన్నిసార్లు స్మరించుకున్నా అంత తక్కువే తక్కువే తినే విధానము ఎందుకు తినాలి ఆ రకంగా ఎందుకు తినకూడదు మాట్లాడుకున్నాం తినే పాత్రలు కూడా ప్రభావితం అవుతాయా ఖచ్చితంగా అవుతాయి ఈ అల్యూమినియం అనేటువంటి పాత్ర ఇండియాలో లేదు బ్రిటిష్ వాళ్ళు దిగుమతి చేశారు దాంట్లో తినడం వల్ల ఆహార పదార్థంలోని శక్తిని అది నిర్వీర్యం చేస్తుంది మట్టి పాత్రలు తినేవాళ్ళు మనం కంచు రాగి వెండి పుష్కలంగా మన దేశంలో ఉండేవి కంచు పాత్రలు రాగి వెండి పాత్రలు తినేవాళ్ళు అటువంటి ప్లేస్లో అని ప్రవేశపెట్టారు అల్జుమిన్ అంటే మన తెలుగు అసలు సత్తు అంటారు దాన్ని సత్తు అంటే నిజం సత్తు లేదని అర్థం దాంట్లో ఎటువంటి ఇది లేదని అర్థం వాటికి వాటిని దిగుమతి చేశారు మన యొక్క ఆహార వ్యవస్థను వాళ్ళు నాశనం చేశారు ఓకే వాళ్ళు కొన్ని బెనిఫిట్ చేశారు కొన్ని వాంటెడ్గా ఇలాంటివి చేశారు ఈ ఇటువంటి లోహ పదార్థాల్లో మనము ఆ రాగి పళ్ళలో కానీ వెండి పళ్ళు కానీ తినడం వల్ల ఆహారం ఉండే ఎనర్జీ ఆహారానికి ఇంకా అది రీఛార్జ్ అవుతుంది ఫోన్కి ఒక వైర్ తగిలించి చెక్తే ఎట్లయితే ఫోన్ ఛార్జ్ అయిపోతుందో ఈ పంచలోహ పాత్రలు కావచ్చు ఇటువంటి లో పవిత్రమైన లోహ పాత్రలు తినడం వల్ల మన ఆహారం ఇంకా అద్భుతంగా ఛార్జ్ అవుతుంది ఈ సత్తు పాత్రలు తినడము స్టీల్ కూడా మనకు వేస్టే స్టీల్ కూడా తినకూడదు అది ఒక విధ ఇనుము అది ఐరన్ కాబట్టి ఆ ఇనుము కొన్ని లోహాలు వేసి దాన్ని దగ్గదగ్గ మెరిసేలాగా చేసి మనల్ని ఆకర్షించి చేసుకునేది మరి అరటాకులు తినడం భోజనం చాలా శ్రేష్టం తామరాకులు తినడం మరీ శ్రేష్టం మన టేకు ఆకులో తింటారు కొన్ని విలేజెస్లో ఏదైనా చెట్ల ఆకుల్లో తినడం చాలా మంచిది దాంట్లో హెర్బ్స్ ఉంటాయి దాంట్లో మనం రెండు మూడు రకాల కూరలు వేసుకుని తింటాం కాబట్టి కలుపు తింటాం కాబట్టి అవన్నీ అట్రాక్ట్ అవుతాయి ఇప్పుడు ఇత్తడి పనికిరాదు అన్నారు కదా కానీ కొన్ని పూజల్లో వాటిల్లో ఇత్తడి గిన్నెలో నైవేద్యం అంటే భోజనానికి పెద్దగా వాడరు కానీ ఇత్తడి ఇవి పూజా సామాగ్రిగా చిన్న చిన్న వస్తువులు వాడతారు అది దైవికమైన లోహమే ఇత్తడి విగ్రహాలు ఉంటాయి ఇత్తడి పూజా సామాన్లు ఉంటాయి దాంట్లో మనం తినచ్చు కాకపోతే వాటిని వాటికి మనం దూరంగా రావడం వల్ల అది కూడా దోషమేమో అనే పరిస్థితికి వచ్చేస్తాం వాస్తవంగా పూర్వ పూర్వకాలంలో తవ్వకాలలో ఈ కంచు లోహంతో చేసినటువంటి గృహోపకరణాలు ఇత్తడితో చేసినవి రాగితో చేసినవి పంచలోహాలతో చేసినవి రకరకాల లోహాలతో చేసినవి పాతలు బయటపడి పురావాస శాఖ వాళ్ళు సేకరించి మ్యూజియంలో పెట్టున్నారు అవేవి హానికరం కాదు దానిలో ఏ విధమైన విషము రాదు అల్యూమినియన్లు వస్తుంది ఇనుములు వస్తుంది కాబట్టి ఇక్కడ ఏమవుతుంది అలా తినడం వల్ల ఏమవుతుంది ధర్మాకోల్లాగా అవుతుంది శరీరం అంతా ఫిట్నెస్ ఉండదు లేదు స్టామినా లేదు ఒకప్పుడు ఫిట్నెస్ సెంటర్లు ఈ జిమ్ సెంటర్లు లేవు కదా అవసరమే లేదు మనం తినేది కూడా ఒక ఎక్సర్సైజ్ ప్రతి ఒక్కటి ఒక ఎక్సర్సైజ్ బొగ్గు పొడి ఉప్పు వేసుకుని పండ్లు తోమేస్తే వాళ్ళు నిగ నిగలాడేవి డైమండ్స్ లాగా పండ్లు ఇప్పుడు ఏమవుతుంది డెంటల్ కేర్ సెంటర్లు ఎక్కువైపోతున్నాయి మళ్ళీ ఆ పేస్ట్తో తోమితే ఈ పండ్లు ఇలా ఉంటాయి ఈ పేస్ట్ ఇలా ఉంటాయి అంటారు ఇప్పుడు ఇదంతా అంటే కలియుగ ధర్మం ప్రకారంగా జరగాల్సిందే అని కొన్ని కొన్ని అంటారు అలా అంటారా మన చేతులారా మనం చేస్తున్నామంట కలియుగ ధర్మం ప్రకారమే జరుగుతుంది దాని ప్రకారమే ఇటువంటి అవకాశాలు అందుబాటులోకి వస్తాయి ఓకే అంటే మనం దీన్ని మార్చగలవా మార్చలేము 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 కానీ జ్ఞానం తెలుసుకున్న తర్వాత మనం అనుసరించగలం ఓకే తెలుసుకున్న వాళ్ళు అనుసరించగలుగుతారు తెలుసుకునే వాళ్ళు దానికి అడిక్ట్ అయిపోతారు కాబట్టి ప్రతి ఒక్కరూ చచ్చ ఎవరికి బతుకుంటారనే పరిస్థితికి సమాజం వచ్చింది అంటే వాళ్ళ ఆరోగ్యానికి ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు ఎవరికి తెలియదు అవును ఇప్పుడు మనకు హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు చేసేది ఒకటే ఇది బాగలేదు దాన్ని కట్ చేసాడు బారేసి కుట్టేస్తారు పంపించేస్తారు ఇంకోటి వాళ్ళ దాన్ని కట్ చేసి తీసేయడం మళ్ళీ తెలిసి ఉండేది కటింగు సెట్టింగు అంతే కదా కాళ్ళు చేతులు తీసేస్తున్నారు ఒకప్పుడు ఇవంతా లేవు ఇటువంటి హాస్పిటల్స్ ఇంత భయంకర ఉన్నటువంటి అనారోగ్యం లేవు ఒకప్పుడు ఇప్పుడు మనం రోడ్లోకి వెళ్తే పెట్రోల్ డీజిల్ పీలుస్తున్నాం గాలిగా అది పీల్చేది అవి కిడ్నీలు అలసిపోతున్నాయి ఫిల్టర్ చేసి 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 అటు వల్ల కాక కిడ్నీలు ఫెయిల్ అయిపోతున్నాయి మరి ఇంకెవరు ఫిల్టర్ చేయాలి డయాలసిస్ మిషన్ ద్వారా వాళ్ళు మళ్ళీ తీసుకొని రావాలి అంటే బయట పీల్చేటువంటి గాలి అనారోగ్యం తాగే నీళ్ళు అనారోగ్యం మనం తినే తింటారు అనారోగ్యం దీనివల్ల అనారోగ్యం చేస్తే మళ్ళీ దీన్ని కాపాడడానికి మనం తీసుకునే ట్యాబ్లెట్ మళ్ళీ అనారోగ్యం అనారోగ్యం తింటూ అనారోగ్యం తాగుతూ అనారోగ్యం పీలుస్తూ ఆరోగ్యం ఉన్నట్టు ఫీల్ అవుతున్నాం వాస్తవంగా ఆరోగ్యం లేదు అంటే ఒక ట్యాబ్లెట్ చేయాలంటే ఫార్టీ ఎంజైమ్స్ ఎక్స్పైర్ కావాలి ఉంటారు అది కెమికల్ కాబట్టి ట్యాబ్లెట్లు తినే తినే తిని టాబ్లెట్లు ఆహారం అయిపోతుంది మరి ఇంకేముంటుంది ఉంటుంది ఏమీ ఉండదు మరి ఇంత రసాయనాన్ని మనం నింపుకుంటా ఉంటే మన దురదృష్టం కదా మనకు మెడికల్ ఫీల్డ్ ఇండస్ట్రీ కూడా కెమికల్ ఇండస్ట్రీ అయిపోయింది ఎరువుల కెమికల్ ఇండస్ట్రీ మళ్ళీ పంటల పైన కొట్టేటువంటి పురుగులకు కొట్టేటువంటి మందులు కెమికల్స్ రసాయనం మనం తాగితే చనిపోతాం మన పైన పంట పైన కొడితే అమృతాం మనం తాగితే విషయం ఆ మందులను పదే పదే కొట్టి కొట్టి ఎన్నో వేల లక్షల కోట్ల పురుగులు చంపి దాని ద్వారా సంరక్షించిన ఆహారాన్ని మనం తింటున్నాం అది మైక్రో లెవెల్లో ఫైజ్ తిన్న రోజే మనం చెడ్డ చేయదు డైలీ కొంత కొంచం చేసుకుంటే అంటే విషాహారాన్ని పండించుకుని తింటున్నాం వేరే మార్గం లేదు సేంద్రియ రూల పద్ధతులు వాడాలంటే కష్టము కష్టం వేసిన పంటనే వేయాలి అదును తప్పి పంటలు వేయాలి మనం భూమిని కూడా కలి కలుషితం చేస్తాం ఖాళీ చేసేస్తాం తినపెట్టి దాని లోపల ఉన్న న్యూట్రాసిక్స్ మొత్తం ఖాళీ అయిపోయినాయి కాబట్టి పైనుంచి మనం న్యూట్రాసిల్స్ ఇస్తున్నాయి రూల్ రూపంలో యూరియా డిఏపి మూడు పదిహేలు నాలుగు పదిహేను నెంబర్లు పెట్టి వేస్తున్నాము వాళ్ళు లేదని తెలిసి కదా పైన చేస్తున్నాము ఆ రసాయనం వేస్తే ఏమవుతుంది వేరుకు తెగులు పూతకు తెగులు ఆకుకు తెగులు కాండానికి తెగులు అన్నిటికీ తెగులు అన్నిటికి ఒక్కొక్క మందు కొట్టాలి లేదంటే అది పంట రాదు ఎలా వచ్చిన పంట ఆరోగ్యాన్ని ఇస్తుంది ఎలా గ్యారెంటీ ఉంది మరి ఇప్పుడు మనకు మనమే కదా పనిష్మెంట్ ఇచ్చుకుంటున్నాము కాబట్టి దీనివల్ల ఆయుష్ ప్రమాణాలు పూర్తిగా పడింది డెంటిస్టులు వస్తారు కంటికి డాక్టరు పంటికి డాక్టరు కీళ్ళకి డాక్టరు కాళ్ళుకు డాక్టరు ఒక్కొక్క స్పెషలిస్ట్ వచ్చేసారు అంటే డాక్టర్లు వాళ్ళకు కూడా తెలుసు ఎవరికి ఏది పోతుందో తెలియని పరిస్థితిలో ఏది పోయినా నేను ఎక్కడికి పోలా అక్కడికి పోతాడు అసలు ఈ టెస్ట్ ఆ టెస్ట్ ఈ టెస్ట్ ఇది అని తెలిసే కాడికే ఒక పది నుంచి యాభై వేలు ఒక లక్ష రూపాయలు తీసుకునేస్తారు అంటే నెక్స్ట్ స్టార్ట్ అవుతుంది మందులు ఇక్కడ మనిషి ఎంత దుర్భరమైన స్థితిలో ఉన్నాడంటే ఇది కాకుండా మళ్ళీ మన వాళ్ళు అనుభవములు కనిపెట్టారు ఎక్కడున్న అన్న బొమ్మలు అక్కడ పేలిపోయి అంటే యుద్ధం చేయాల్సిన అవసరం లేదు ఎక్కడుండే అట్లే పేలిపోతే కూడా పానీపూరి అయిపోతుంది ప్రపంచం మళ్ళీ దాన్ని ఎత్తి వేయాలని అవసరం లేదు అంటే ఈ భూమిని ఐదు వందల సార్లు పేల్చగలిగిన ఆయుధ ఆయుధాలు తయారైపోయినాయట ఫైవ్ హండ్రెడ్ టైమ్స్ ఈ భూమిని స్మాష్ చేసేవన్నీ తయారు చేసి పెట్టేశారు అదొక ప్రమాదం ఎక్కడో పడితే కూడా అక్కడ ఉన్నవాడు చనిపోయారు వాడు హ్యాపీ వాడు అదృష్టవంతుడు బాము పన్నుడు అదృష్టవంతుడు వాడు చచ్చిపోతాం తెలియదు అంత ఫాస్ట్గా చనిపోతాడు మాడిపోతాడు ఆ పొగలు లేచి వస్తుంది ఇతర ప్రదేశాలకు వాళ్ళ వేలు ఇలా కాళ్ళు ఇలా అయిపోతాయి వాడు సాగుడు బతకలేడు అంత రేడియేషన్ అది స్పాట్లో బాంపడే అదృష్టం ఉంటాడు కదా అది ఏం జరిగిందో కూడా తెలియదు సెకండ్ ఒటి పోయి నాలుగో వంతులు వాడు మాడిపోయాడు ఇడు బతకాలన్నా భవిష్యత్తు ఉండదు ఈ రేడియేషన్ ప్రభావం మళ్ళీ పిల్ల పుట్టే పిల్లలు కూడా వికలాంగులకు పుడతారు అది ఎంత నరకం కాబట్టి ప్రపంచం ఎటువైపు వెళ్తూ ఉందంటే అత్యంత భయంకరమైనటువంటి దారుణమైనటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితులకు దారి తీసి వెళ్ళిపోతూ ఉంది ఇప్పుడు జ్ఞానం ఎంత అవసరం మనకి ఇప్పుడు ఎంత అర్థమైంది అటువైపు మనం ఆలోచించగలమా పోగలమా పోలే పోకూడదు కూడా కాబట్టి ఇక్కడ తపస్సు ద్వారా మహాశక్తి వస్తుంది అంటే మెడిటేషన్ దీన్ని ఎక్కువ చేసే వాళ్ళకు ఆరా లవల్ పెరుగుతుంది వాళ్ళ వైపు బాంబు రాదు ఏమీ రాదు ఎక్కడన్నా వాళ్ళు అమృత కలిసినలాగా ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు స్వత సాధన దైవ సాధన శుభ్రమైన ఆహారం ఉన్నంతలో ఐడియల్ ఫుడ్ అంటే ఫుడ్తో పౌండ్ ఎక్కువ తినడము బాలబీ తక్కువ తినడంతో ఇక్కడ ఏమవుతుంది కడుపు నేను తెల్లవారి క్వాంటిటీ పంపించి ఇంత పంపించావు సాయంత్రం అయితే ఇంత పంపిస్తున్నావు నేను ఏ బ్యాలెన్స్ నిన్ను జీర్ణం చేయాలన్నా సరే అది కూడా సిస్టమ్ కన్ఫ్యూజ్ అవుతుంది అందుకు మితాహారము అన్నారు మితాహారం అంటే ఐడియల్ ఫుడ్ అప్పుడు ఐడియల్ ఫుడ్ వల్ల మన ఐడియల్ సిస్టమ్ ఐడియల్గా ఉంటుంది ఓకే అవి లబ్బో దెబ్బ బాబు నీ ఇష్టం నువ్వు తినద్రా మేమేమో అయిపోలేని నోరుంటే పాపం రోజు అరస్తానే ఉండే అందుకు నాలుగుకు పనిష్మెంట్ పెట్టాలి దాని పనిష్మెంట్ పెడితే మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది అంటే అది ఏదో రకంగా ఇండికేషన్స్ ఇస్తూనే ఉంటుంది ఆరోగ్య సమస్యల రూపంలో ఏదో రకంగా కానీ మనం పట్టించుకో ఇప్పుడు ఒక కత్తి తీసుకుని ఇలా మెల్లగా ఇక్కడ పెడితే ఇక్కడ మన జువ్వు లాగుతుంది అక్కడ ప్రతి కణానికి కన్ను ఉంటుంది ప్రతి కణానికి హార్ట్ ఉంటుంది ప్రతి కణానికి ఆలోచన ఉంటుంది ప్రతి కణానికి బ్రెయిన్ ఉంటుంది ఒక ఫామ్ ఇక్కడ వచ్చి నిలుచుకుందంటే ఇది ఈ ప్లేస్ అంతా తిమ్మరకపోతుంది అక్కడ అది ఆటోమేటిక్గా ఆ సెన్స్ తీసుకుని వస్తుంది కాబట్టి మన సిస్టమ్ మనకు చెప్తుంది ఐడియల్ ఫుడ్ తీసుకుంటే మేమంతా బాగుంటాము ఇప్పుడు జీర్ణక్రియ శ్వాసక్రియ క్రియల మన శరీరం ఈ క్రియలని సక్రమంగా జరగకపోతే సిస్టమ్ దెబ్బతింటది నేను కడుపున తిన్న పిండి పదార్థం తింటున్నాం అంతే వాస్తవంగా మనకు అందరి పోషక పదార్థాలు అందడం లేదు కరెక్ట్ కడుపు నిండితే ఆరోగ్యం ఉంచడం అనుకుంటున్నారు ఒకప్పుడు నాటు కూరకు నాటు మునక్కాయలు ఇలా ఉండేవి ఇప్పుడు హైబ్రిడ్ వచ్చాయి ఇవి శరీరం పెట్టిన శక్తి పెడదు ఒకప్పుడు తినేవి శక్తి పెడుతుంది శరీరం రాదు కావలసిన శక్తి శరీరం కాదు దాన్ని కాపలా కాస్తామా కాబట్టి ఆహార వ్యవస్థ కానీ మనం ప్రారంభించినాము ఇలా చెప్తూ పోతే మనమే మన యొక్క ఆహార వ్యవస్థ వ్యవస్థ దగ్గర ఓడిపోయాం కరెక్టే దాన్ని గెలవాలంటే ముందు ఐడియల్ ఇప్పుడు ఉన్నంతలో మనకు బెటర్ ఐడియాస్ తీసుకుని బెటర్ ఫుడ్ మెనూ తీసుకోగలిగితే ఆరోగ్యం ఇప్పుడు కూడా ఉండొచ్చు అసాధ్యమైతే ఏం కాదు ప్రతి ఒక్కరికి ఆరోగ్యం చాలా అవసరం లేదు ఎవరి ఆరోగ్యం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి ఆరోగ్యం మహాభాగ్యం చెప్పచ్చు ధన్యవాదాలు మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి